నా పేరు ఉప్పరి శేఖర్_సగర. నేను Telangana Sagara Sangham రాష్ట్ర అధ్యక్షుణ్ణి. ఈరోజు హైదరాబాదు బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్నటువంటి మా సగర విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల ప్రధానోత్సవ కార్యక్రమం. ఈ సందర్భంగా ఇక్కడ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా తరలివచ్చినటువంటి మేధావులు, సగర సంఘం రాష్ట్ర కమిటీ నాయకులం చర్చించడం జరిగింది. ప్రధాన అంశాల మీద చర్చ జరిగింది. మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి కొన్ని డిమాండ్లు ముందు పెడతా ఉన్నాం. అనాదిగా అణగదొక్కబడుతున్నటువంటి జాతుల్లో, కులాల్లో మా సగర జాతి ఒకటి. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా మా పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఆర్థికంగా, రాజకీయంగా ఎదగకపోవడమే కాకుండా వృత్తిపరంగా ఉపాధి అవకాశాలు లేకుండా, చదువుకోవడానికి విద్యాపరంగా, రిజర్వేషన్ల పరంగా సమస్యాత్మకంగా మా జాతి ముందుకు సాగుతూ ఉంది. 1984లోనే అప్పటి నాటి గౌరవ స్వర్గీయ ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు గారు మరి అనంతరామన్ కమిషన్, ఆ తర్వాత మురళీధర కమిషన్ సిఫారసులను బేస్ చేసుకొని 166 జీవో తీసుకొచ్చి బీసీడీ నుంచి ఏలోకి మార్చారు. విద్యా ఉపాధి అవకాశాలు మెరుగుపడితే ఆర్థికంగా రాజకీయంగా ఎదుగుతుందని చెప్పి సగర జాతి కోసం ఇచ్చినటువంటి ఆ జీవోను కాలక్రమేణా వచ్చినటువంటి ప్రభుత్వాలు తొక్కి మళ్ళీ బీసీడీలోనే కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో అనేక మంది మరి ఈ రాష్ట్రంలో మా జాతి నష్టపోతూ ఉంది. పక్కనున్నటువంటి కర్ణాటక, ఇంకో పక్కనున్నటువంటి ఒరిస్సాలో, మరో పక్కనున్నటువంటి మహారాష్ట్రలో వేరే రిజర్వేషన్లను పొందుతున్నటువంటి మా సమాజం అక్కడ బీసీఏలో ఉంటుంది, సంచార జాతుల్లో ఉంటారు. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చే వరకు బీసీడీలో ఉండడం కారణంగా, బీసీడీలో 31 సీరియల్ నెంబర్లో ఉండడం కారణంగా విద్యార్థులకు ఒక విద్యలో అవకాశాలు లేకుండా పోతుంది, ఉద్యోగాల్లో అవకాశాలు లేకపోతున్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో మరి ఏ విధంగా ఈ సమాజం సమసమాజ నిర్మాణం అని చెప్పి కోరుకుంటుందో ఒకసారి ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మా ప్రధానమైనటువంటి డిమాండ్ బీసీడీ నుంచి వెంటనే ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి 166 జీవోను పునరుద్ధరిస్తారా, లేకపోతే ఇప్పుడున్నటువంటి బీసీ కమిషన్ నివేదిక ద్వారా మా జీవన స్థితిగతులను క్షుణ్ణంగా మరి ఆ నివేదిక సిఫారసులను తీసుకొని చేస్తారా ఈ ప్రభుత్వం ఆలోచించి వెంటనే బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలి. ఖచ్చితంగా దీని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపట్టబోతూ ఉన్నాం. ఇది వెంటనే ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని మమ్మల్ని ఆ విధానాన్ని అవలంబించే విధంగా ప్రభుత్వం ముందుకు సాగాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాటితో పాటు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 59 జీవోను ప్రభుత్వ కాంట్రాక్టు పనులలో నిర్మాణ రంగం మీద ఆధారపడ్డటువంటి మా సగర జాతికి మరి కాంట్రాక్టులలో రిజర్వేషన్ సంఖ్య పెంచి 59 జీవోను సవరణ చేయాల్సిందని చెప్పేసి మరో డిమాండ్ ఉంది. వీటితో పాటు ఇంకా చాలా డిమాండ్లు ఉన్నాయి. వాటిలో ప్రభుత్వం అవసరమైన మేరకు మరి మా జాతి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పి, లేని పక్షంలో ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ సందర్భంగా మేము ఒక సూచన చేస్తూ ఉన్నాం. మీరు కనుక సానుకూలంగా స్పందించకపోతే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ రాజకీయంగా కూడా మాకు అవకాశాలు కల్పించని పక్షంలో తప్పకుండా ఈ రాజకీయ పార్టీలకు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై సగర, జై భగీరథ, సగరుల ఐక్యత, సగరుల ఐక్యత.
జై సగర, జై భగీరథ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.